జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది వైకాపా శ్రేణులారా కాంగ్రెస్ లోకి రెడ్డి కాంగ్రెస్ ఒంటిమిడ్డ రాజంపేట నియోజకవర్గం అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి మనోహర్ బాబు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ సమావేశం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మీడియా చైర్మన్ గౌరవనీయులు డాక్టర్ ఎన్ తులసిరెడ్డి గారు మాట్లాడుతూ జగన్ పని అయిపోయింది కాంగ్రెస్ కు పునర్వైభవం ప్రారంభమైంది వైకాపా శ్రేణులారా కాంగ్రెస్ లోకి తిరిగి రండి రాజశేఖర్ రెడ్డి ఆశయాలను నెరవేరుద్దాం ముఖ్యమంత్రి జగన్ పని అయిపోయిందని వైకాపానిగిపోయే పడవని కాంగ్రెస్ పార్టీ పునర్వైభవాన్ని సంతరించుకుందని వైకాపా నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి రావాలని మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కాంగ్రెస్ రాష్ట్ర మీడియా చైర్మన్ డాక్టర్ నర్రారెడ్డి తులసిరెడ్డి పిలుపునిచ్చారు రాబాబు సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా చిత్తు చిత్తుగా ఓడిపోతుంది అన్నారు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు వైకాపా పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారు రైతులు రగిలిపోతున్నారు మహిళలు మండిపోతున్నారు ఉద్యోగులు ఉడికిపోతున్నారు నిరుద్యోగులు నిరాశలో ఉన్నారు సర్పంచులు సరసల కాగిపోతున్నారు కాంట్రాక్టర్లు కసిలో ఉన్నారన్నారు వైకాపా పాలనలో రాష్ట్రం అప్పులు అవినీతి అరాచక పాలనల మధ్య జూదం గంజాయి బూతుల డ్రగ్ ఆంధ్రప్రదేశ్ గా మారిపోయిందన్నారు రాష్ట్రంలో ల్యాండ్ సౌండ్ వైన్ మైన్ ఎర్రచతనం ఎర్రబట్టి మాఫియాలు రాజ్యాలు ఎలుతున్నాయన్నారు జగన్ కు ఓటమిఫోబియా పట్టుకుంది జగన్ సభలు వెలవెలబోతున్నాయన్నారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అరణ్యవాసం ముగిసింది గత వైభవం తిరిగి ప్రారంభమైంది మొన్న కర్ణాటకలో కాంగ్రెస్ నిన్న తెలంగాణలో కాంగ్రెస్ రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అని ప్రజలంటున్నారు రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమే స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి ఆశయం ఈ ఆశయ సాధన కోసం కలిసికట్టుగా కృషి చేద్దామని అందుకోసం కాంగ్రెస్ పార్టీలోకి స్వగృహ ప్రవేశం చేయాలని బైకాపా శ్రేణులకు తులసిరెడ్డి పిలుపునిచ్చారు మీడియా సమావేశంలో అన్నపై జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి మనోహర్బాబు ఒంటిమిట మండల ప్రధాన కార్యదర్శి కోవెలకుంట శ్రీనివాసులు కార్యదర్శి సురేంద్రనాథ్ రెడ్డి మరియు కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నారు మేము ప్రగాఢంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ రాజ్యం అని మేము అందరం ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం రాబోయే రోజుల్లో మనకు ప్రత్యేక హోదా కావాలన్నా పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా మన కడప స్టీల్ ప్లాంట్ రావాలన్నా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఉండాలన్నా ఓడ రేవులు రావాలన్నా ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈ సాధించుకోగలం అనేది ప్రజల్లో పూర్తిగా అవగాహన వచ్చింది రాబోయే రోజుల్లో ప్రజల్లో పూర్తిగా కాంగ్రెస్తోనే హస్తం గుర్తుగా మేము ఓటేస్తామనే టైంలో చాలామంది నాతో కూడా ఎన్నో ఎంతో ఎన్నో విషయాల్లో చాలామంది చెప్పారు ప్రజలు అదేవిధంగా కేంద్రంలో కూడా ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ పాలనను ప్రతి ఒక్కరు చూసి బాధపడుతున్నారు మనకు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తారని ఆ రోజు ఆయన చాలా గట్టిగా చెప్పిన మోడీ ఈరోజు యువతను తప్పుతో పట్టిస్తూ అట్టదారు తొక్కిస్తూ ప్రజలు భయపెట్టు నియంత పాలన చేస్తున్నాడు అలాగే మనం ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు నేను ఇస్తాను నేను వస్తానని ఆనాడు మన తిరుపతి వేదిక మీదుగా ప్రకటించినాడు అని మర్చిపోయి ఈరోజు ప్రత్యేక హోదా అనే విషయాన్ని పక్కన పెట్టేసినాడు ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు మొత్తం బీజేపీకి తొత్తులుగా పనిచేస్తూ మనకు రావాల్సిన హక్కులను మీద పోరాడకుండా వాళ్ళకు దాదోహమై వాళ్ళ కేసుల కోసం మన ప్రజలను బానిసలుగా చేస్తున్నారు దీని మీద ప్రజలు ఒక అవగాహనకైతే ఖచ్చితంగా వచ్చినారు అది నీకు ఖచ్చితంగా గండాబరంగా మీకు చెప్పగలను వచ్చేది కాంగ్రెస్ పరిపాలన కాంగ్రెస్ రాజ్యం మేము ఖచ్చితంగా తొంభై ఐదు సీట్లు సాధిస్తామని మేము అందరికీ తెలియజేస్తున్నాం రాష్టంలో కాంగ్రెస్ అధికారం వస్తుందని మేము గంటా మా విధానం తిరిగి రావాలని స్వగృహ ప్రవేశం చేయాలని వైకాపా నాయకులకు కార్యకర్తలకు శ్రేణులకు కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తా ఉంది వైకాపా పార్టీ అనేది ఇది మునిగిపోయే పడవ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ఆ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోవడం తథ్యం సమాజంలో అన్ని వర్గాల ప్రజల్లో అసంతృప్తి తారాస్థాయిలో ఉంది రైతులేమో రగిలిపోతున్నారు మహిళలేమో మండిపోతున్నారు ఉద్యోగులేమో ఉడికిపోతున్నారు నిరుద్యోగులేమో నిరాశతో ఉన్నారు కాంట్రాక్టర్లేమో కసితో ఉన్నారు సర్పంచ్లేమో సరసరా కాగిపోతున్నారు మందుబాబులు మండిపోతున్నారు కాబట్టి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు అన్ని ప్రాంతాల ప్రజలు తీవ్ర అసంతృప్తి ఉంది వైకాపా పట్ల దీనికి తోడు ఈ రాష్ట్రాన్ని వైకాపా ప్రభుత్వం ఒక మాఫియా రాజ్యంగా మార్చింది రాష్ట్రాన్ని ల్యాండ్ మాఫియా శాండ్ మాఫియా వైన్ మాఫియా మైన్ మాఫియా ఎర్ర చందనం మాఫియా ఎర్ర మట్టి మాఫియా సబ్సిడీ బియ్యం మాఫియా ఈ విధంగా రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం చేసింది రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ అరాచక ఆంధ్రప్రదేశ్ అవినీతి ఆంధ్రప్రదేశ్ మధ్యాంధ్రప్రదేశ్ జూదాంధ్రప్రదేశ్ దగ్గాంధ్రప్రదేశ్ గంజాయి ఆంధ్రప్రదేశ్గా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని తయారు చేశారు అందువలన ప్రజల్లో ఈ అసంతృప్తి చాలా స్థాయిలో ఉంది అది జగన్మోహన్ రెడ్డి కొడుకు అర్థమైపోయింది అందువల్లే ఇటీవల తిరుపతిలో ఒక సభలో మాట్లాడుతూ దిగిపోవాల్సి వస్తే నేను సంతోషంగా దిగిపోతానని చెప్పడం జరిగింది అంటే ఓటర్ మీ అనేది ఓటర్ మీకు భయం అనేది అంటాడుతా అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు రాష్ట్రంలో బలపడతా ఉంది కర్ణాటకలో తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజల్లో కానీ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు శ్రేణుల్లో ఒక ఆశాభక గుర్తు వచ్చింది మొన్న కర్ణాటకలో కాంగ్రెస్ నిన్న తెలంగాణలో కాంగ్రెస్ రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అనే విధమైనటువంటి వాతావరణం వచ్చింది నాట్ కాంగ్రెస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఎందుకు రాకూడదు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అనే ఒక వాతావరణం ఈరోజు వచ్చింది కాబట్టి ఈ నేపథ్యంలో వైకాపా స్టేన్లకు కాంగ్రెస్ పార్టీ చేసిన విజ్ఞప్తి ఏమంటే రాజశేఖర రెడ్డి గారు ఆయన చనిపోయేదానికి రెండు మూడు రోజుల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్త సమావేశంలో ఒక మాట చెప్పాడు రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేయడమే నా జీవితాశయం అని అనేకసార్లు ముందు చెప్పడం జరిగింది చనిపోయేదానికి రెండు మూడు రోజులు ముందు చెప్పడం జరిగింది ఆ ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీలోకి రండి మీరు మేము చెయ్యి చెయ్యి కలిపి భుజం భుజం కలిపి రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం కృషి చేద్దాం రాజశేఖర రెడ్డి గారి జీవితాంతము బీజేపీకి వ్యతిరేకి కానీ ఈనాడు రాజశేఖర రెడ్డి కొడుకు ఆ డూప్లికేట్ కాంగ్రెస్ నకిలీ కాంగ్రెస్ ఈరోజు బీజేపీ చేతిలో కీలుబొమ్మగా కాలింది అదే సమయంలో రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ రమిళారెడ్డి గారు కాంగ్రెస్ పిసిసి అధ్యక్ష మాధ్యమంలో స్వీకరించారు రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని ఆవిడ చెప్తామని సీనియర్ నాయకులు అందరం చెప్తున్నాం కాబట్టి మరొకసారి వైకాపా శ్రేణులకు నాయకులకు కార్యకర్తలకు మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రండి స్వగ్రహ ప్రవేశం చేయండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం దుష్ట చతుష్టయ పార్టీలను ఓడిద్దాం